షేక్ మౌలాలి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, అంబవరం విలేజ్. ఒకప్పుడు రైతు ఇలా కూలీగా మారినాను. నాలుగు లక్షల రూపాయలు ఎకరాలు మిరప వేసాము. నాలుగు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాము. దా అది అమ్మకానికి పోతే లక్ష రూపాయలు కూడా రాక నాలుగు ఎకరాలలో భూమి ఉంటే రెండు ఎకరాలు అమ్ముకొని ఇవాళ ఐదు వందల రూపాయలకు కూలికి పోతున్నాను నేను. వాడు కూలీగా మారినాడు. ఇలా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము. రైతుల పరిస్థితి అంత ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు తినడానికి తిండి గింజలు లేక ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడినది. దీన్ని ఏదో ఒక విధంగా ప్రభుత్వం చర్య తీసుకొని రైతులకు పెట్టుబడి రకంగా మూలంగా కానీ అన్నదాత సుఖీభవ కూడా, రైతు భరోసా కూడా వేయటం లేదు ఆయన.
గుర్తుపెట్టు.
ఒకప్పుడు రైతు ఇవాళ కూలీగా మారడానికి కారణం వైరస్, ఈ రేట్లు లేక దిగుబడి పదిహేను వేల రూపాయలు.
ఒకప్పుడు రైతు నేను ఈరోజు కూలీగా మారి కూలీ పని చేసుకుంటున్నాను. ఐ- ఐదు వందలు కూలీకి వస్తున్నాను.
ఒకప్పుడు ఇవాళ కూలీగా మారి ఐదు వందల రూపాయలు కూలీగా వచ్చినాము, పని చేసుకుంటున్నాం.